Hi friends, welcome back. We are S S V Realtors. ఈరోజు వెస్ట్ ఫేసింగ్లోనే మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. హౌస్ స్టార్టింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి one twenty five square yards, two point six cents. House ఎంట్రన్స్లో car ramp and main gate ఇవ్వడం జరిగింది. అలాగే టూ ల్యాంప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Car parking area size వచ్చేసి థర్టీన్ బై ట్వెల్వ్. అలాగే లెఫ్ట్ సైడ్లో టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా మకరానా మార్బులే యూస్ చేశారు. సీలింగ్ అంతా fall ceiling with co L E D lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే రైట్ సైడ్లో steps landing with steel railing support తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి బెస్ట్ స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్టల్స్కి చాలా నియర్గా ఉంటుంది. అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. సెట్ బ్యాక్ వచ్చేసి రెండు అడుగులు. డోర్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా అండ్ ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది లివింగ్ ఏరియా. దీని సైజ్ వచ్చేసి నైన్ బై ట్వెల్వ్. సీలింగ్ అంతా కూడా fall ceiling with co L E D lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. వాల్స్కి స్టిక్కరింగ్ వర్క్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. హౌస్ అంతా కూడా సింపుల్ కలర్స్ తోటి చాలా డీసెంట్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే బెడ్రూమ్స్కి మధ్యలో ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. డోర్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. దీని సైజ్ వచ్చేసి టెన్ బై ట్వెల్వ్. సీలింగ్ అంతా కూడా fall ceiling and co L E D lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంది. వాల్స్కి స్టిక్కరింగ్ కూడా చాలా క్యూట్గా అండ్ సింపుల్ లుక్నే ఇస్తుంది ఫ్రెండ్స్. వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. వుడెన్ వర్క్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. కబోర్డ్స్ అన్నీ కూడా స్లైడింగ్ కబోర్డ్స్నే యూజ్ చేశారు.
Brown and white colour combination తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో western toilet, three water tap connections, shower and geyser point provide చేశారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ ఇంటి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. ఇప్పుడు మనం చూడబోతుంది చిల్డ్రన్ బెడ్రూమ్. దీని సైజ్ వచ్చేసి టెన్ బై నైన్. అలాగే వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ అంతా కూడా fall ceiling different colour combinations తోటి అండ్ ఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. వాల్స్కి స్టిక్కరింగ్ అంతా కూడా చాలా క్యూట్గా. తక్కువ బడ్జెట్లోనే మంచి డబుల్ బెడ్రూమ్ హౌసెస్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఈ హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు కూడా చేస్తాము. ఇప్పుడు మనం చూడబోతుంది అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో three water tap connections, western toilet, shower and geyser point provide చేశారు. అలాగే ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి forty nine lakhs and negotiation ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. హౌస్ సరౌండింగ్ ఏరియాస్లో నియర్లీ ఒక హండ్రెడ్ హౌసెస్ ఉంటాయి. చాలామంది ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్. టీవీ యూనిట్ అంతా కూడా బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అలాగే గ్లాసీ ఫినిషింగ్ తోటి చాలా సింపుల్ లుక్ని, కో ఎల్ఈడి లైటింగ్స్ అంతా కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. అలాగే ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది డైనింగ్ ఏరియా. దీని సైజ్ వచ్చేసి నైన్ బై టెన్. సీలింగ్ అంతా కూడా fall ceiling and co L E D lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంది. డైనింగ్ ఏరియాలో కూడా స్టోరేజ్ కోసం కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే లెఫ్ట్ సైడ్లో పూజ గది కూడా ఉంది ఫ్రెండ్స్. కిచెన్ సైజ్ వచ్చేసి seven by eight. Black and white colour కాంబినేషన్లో చాలా నీట్గా డిజైన్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి నర్సరావుపేట, palnadu district. అలా కిచెన్ తలుపులు తీసుకొని బయటికి వెళ్తే వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా సైజ్ వచ్చేసి four and half feet. Two water tap connections కూడా ఇచ్చారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు.
అలాగే వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. స్టోరేజ్ కోసం కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒక కామన్ వాష్రూమ్ కూడా మనం చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ ల్యాక్స్, నెగోసియేషన్ ఉంటుంది and eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ ద్వారా వస్తే ఇంకా హౌస్ ప్రైస్ తగ్గించే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.